హాయ్, మీలో ఎవరైనా స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారా? లేదంటే గ్యాస్ట్రిక్ రిలేటెడ్ కంప్లైంట్స్ అంటే స్టమక్ అప్సెట్ అవ్వడం ఇలాంటివి ఏదైనా ఫేస్ చేస్తున్నారా? లేకపోతే number three mental disorders, depression, anxiety, stress లేదంటే స్లీప్లెస్ నైట్స్ని ఫేస్ చేస్తున్నారా? అయితే ఖచ్చితంగా మీ గట్ హెల్త్ అనేది బాగాలేదని మాత్రం తెలుసుకోవాలి. ఎందుకు ఇలాగా అంటే తెలుగులో ఒక సేయింగ్ కూడా ఉందండి, మనం ఏంటో తెలుసుకోవాలి అంటే మన గట్ హెల్త్ ఎలా ఉందో ముందు చెక్ చేసుకోవాలి అని అంటారు. ఎందుకంటే మనం తీసుకునే ఆహారం వల్ల మన గట్ బాగుండడం వల్లే టోటల్ బాడీ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. సో గట్ హెల్త్ని క్లీన్ చేసుకోవడం, ప్రమోట్ చేసుకోవడం వల్ల మనం హ్యాపీ లైఫ్, హెల్తీ లైఫ్ని లీడ్ చేయొచ్చు. సో మరి ఏం చేయాలి అంటే ఈ సూపర్ ఫుడ్స్ని మీ డైట్లో ఎవ్రీడే ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల ఖచ్చితంగా గట్ హెల్త్ని అయితే ప్రమోట్ చేసుకోవచ్చు. అందులో నంబర్ వన్ జింజర్, అల్లం ఎక్కువగా తీసుకోవడం వల్ల ఇందులో జింజరాల్స్ అనేవి ఉండడం వల్ల ఇది బాడీలో యాంటీ ఇన్ఫ్లమేటరీగా బాగా పనిచేస్తుంది. దీనివల్ల బాడీలో వాపు ఏదైతే ఉందో దాన్ని బాగా తగ్గిస్తూ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది టూత్ పెయిన్ ఎవరికైతే ఉందో లేదంటే మోకాళ్ళ నొప్పులు ఎవరికైతే ఉన్నాయో the best home remedy అని చెప్పొచ్చు. నెంబర్ టూ జీలకర్ర. జీలకర్ర ఎక్కువగా తీసుకోవడం వల్ల ఇందులో యాంటీ బ్యాక్టీరియల్ అనే ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ గట్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటిని తగ్గిస్తూ ఉంటాయి. నెంబర్ త్రీ కర్డ్. కర్డ్లో ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఉండడం వల్ల అంటే గుడ్ బ్యాక్టీరియా అనేది ఎక్కువగా ఉండడం వల్ల మోషన్ రిలేటెడ్ కంప్లైంట్స్ కానీ లేదంటే స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ ఈజీగా తగ్గిస్తుంది. నెంబర్ ఫోర్ పసుపు. టర్మరిక్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా మన బాడీలో ఏదైనా ఇన్ఫ్లమేషన్ ఉన్నా, స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా లేదంటే హార్ట్, కిడ్నీ రిలేటెడ్ కంప్లైంట్స్ ఉన్నా కూడా బాగా తగ్గిస్తూ ఉంటుంది. Number five the most important thing peppermint leaf అంటే పుదీనా ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎవరికైతే ఉబ్బరంగా ఉండడం అంటే కడుపు బ్లోటింగ్గా అనిపిస్తూ ఉండడం, తేన్పులు బాగా రావడం, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గుతూ ఉంటాయి. ఇవన్నీ కలిపి ఒక టీ లాగా చేసుకుని మార్నింగ్ టైమ్ వామ్ వాటర్తో తీసుకోవడం వల్ల గట్ హెల్త్ని ఈజీగా ప్రమోట్ చేసుకోవచ్చు. దీనివల్ల హెల్దీ అండ్ హ్యాపీ లైఫ్ని లీడ్ చేసుకోవచ్చు. So please promote your gut health అని నేను చెప్తాను. Please share to everyone.